వచ్చింది. ప్రజలు మంచి మెజారిటీ, చాలా బాధ్యతని పెట్టి నూట ఒక నూట అరవై ఒక్క సీట్లతో అధికారాన్ని ఇచ్చారు. ఆ బాధ్యతని, ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే అటు సంక్షేమం కానీ ఇటు అభివృద్ధిని కానీ సమపాల్లో తీసుకెళ్ళడానికి అధికారం చేపట్టి చేస్తున్నారు. అలాగే అధికారం చేపట్టిన వెంటనే మూడు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలు చేశారు. సక్రమంగా ఒకటో తారీఖున అందజేస్తున్నారు ప్రజలకి. ఇంతకుముందు గత ప్రభుత్వంలో ఎప్పుడూ అలా జరగలేదు. అలాగే ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వటం కూడా ఫస్ట్ తారీఖున వస్తున్నాయి. ఇంతకుముందు ఎప్పుడు కూడా పదిహేనో తారీఖు ముందు ఎప్పుడు జీతాలు పడలేదు. ఈ భారీ మార్పులు కొత్త ప్రభుత్వంలో. అలాగే యువ నాయకులు నారా లోకేష్ గారు వారి అమె అమెరికా యాత్ర అయితేమి, పెట్టుబడుల ప్రయత్నం అయితే కానీ ఇప్పటికే దాదాపు రెండు లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చారు. ముఖ్యంగా మన రిలయన్స్ ఎనర్జీతో కుదురుకున్న ఒప్పందం కానీ, అలాగే స్టీల్ అనకాపల్లి జిల్లాలో ఒక స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేసిన ప్రయత్నం కానీ దాదాపు రెండు లక్షల కోట్లు విలువ అది. వచ్చిన ప్రభుత్వ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆరు నెలల్లోనే రెండు లక్షల కోట్లు తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టిస్తే, గత ప్రభుత్వంలో మూడు సంవత్సరాల తర్వాత కూడా అప్పుడు ఇండస్ట్రియల్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో మూడు సంవత్సరాల తర్వాత కూడా ఆయన ఇంకా మేము మాకు మా పెట్ట ఇంకా గుడ్డు పెట్టలేదు అనేది ఇంట్లో మాట్లాడుతూ ఉన్నారు. సో ఇక్కడ క్లియర్ కంపారిజన్ చూసుకోవచ్చు, గత ప్రభుత్వం ఎలా పనిచేసింది, ఇప్పుడు ప్రభుత్వం ఎలా పని చేస్తుందని. సో ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలందరూ అలా నారా లోకేష్ గారిని కానీ కొత్త ప్రభుత్వం కానీ అభినందించాలని కోరుకుంటున్నాను. నియోజకవర్గానికి గతంలో ఎన్నడూ లేని విధంగా నాలుగు కొత్త రహదారులు వచ్చాయి. దాదాపుగా పన్నెండు వన్ ట్వంటీ క్రోర్స్ విలువతో నాలుగు కొత్త రహదారులు వచ్చాయి. అలాగే అతి త్వరలో బుగ్గవాగి నుంచి వాటర్ సప్లై కూడా టౌన్కి తీసుకొచ్చే ఏర్పాటు చేస్తారు. ఎంపీ గారి చొరవతో ఇవన్నీ చేస్తున్నారు, ఇవన్నీ ప్రకటిస్తున్నారు కాబట్టి వారు కార్పొరేషన్ చైర్మన్ అయిన వాళ్ళందరికీ నా అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రజలు వారి సమస్యలు తెలియజేస్తారు. అసెంబ్లీలో అసెంబ్లీ ఒక వేదికగా వేదిక కల్పించుకొని అక్కడ అడుగుతారని ఒక ఉద్దేశంతో ఆ రోజు ఓట్లేసి అతన్ని ఎమ్మెల్యేగా గెలిపించారు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను వెళ్తామనేది చాలా దుర్మార్గమైన మాట. ఎందుకంటే ఇదే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ప మీకు ఇరవై మూడు సీట్లు ఉన్నాయి, నేను ఒక నాలుగైదు సీట్లు నాలుగైదు ఎమ్మెల్యే సీట్లు నేను తీసుకోగలిగితే మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని చెప్పిన వ్యక్తి ఈరోజు పదకొండు సీట్లకే నేను ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అడుగుతున్నాడు. అది చాలా ప్రజలను తప్పుదోవ పట్టియటం, సో ఏదో ఒక కాలయాపన చేయటం, ఏదో ఒక రీజన్ కావాలని అసెంబ్లీకి వెళ్ళకపోవటం. ఎందుకంటే అక్కడ వెళ్ళి వీరిని ఫేస్ చేసి వీళ్ళని అతన్ని ఇచ్చే బాధ్యతని నెరవేర్చే తత్వం లేదు కాబట్టి వెళ్ళకుండా ఉండటానికి ఇది ఒక కారణంగా చూపించుకుంటున్నాడు. ప్రజలు వారి సమస్యలు తెలియజేస్తారు, అసెంబ్లీలో అసెంబ్లీ ఒక వేదికగా వేదిక కల్పించుకొని అక్కడ అడుగుతారని ఒక ఉద్దేశంతో ఆ రోజు ఓట్లేసి అతన్ని ఎమ్మెల్యేగా గెలిపించారు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను వెళ్తామనేది చాలా దుర్మార్గమైన మాట. ఎందుకంటే ఇదే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ప మీకు ఇరవై మూడు సీట్లు ఉన్నాయి, నేను ఒక నాలుగైదు సీట్లు నాలుగైదు ఎమ్మెల్యే సీట్లు నేను తీసుకోగలిగితే మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని చెప్పిన వ్యక్తి ఈరోజు పదకొండు సీట్లకే నేను ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అడుగుతున్నాడు. అది చాలా ప్రజలను తప్పుదోవ పట్టియటం, సో ఏదో ఒక కాలయాపన చేయటం, ఏదో ఒక రీజన్ కావాలని అసెంబ్లీకి వెళ్ళకపోవటం. ఎందుకంటే అక్కడ వెళ్ళి వీరిని ఫేస్ చేసి వీళ్ళని అతన్ని ఇచ్చే బాధ్యతని నెరవేర్చే తత్వం లేదు కాబట్టి వెళ్ళకుండా ఉండటానికి ఇది ఒక కారణంగా చూపించుకుంటున్నాడు. అడ్మినిస్ట్రేటివ్ అప్రూవల్స్ కూడా వచ్చాయండి. సో ఫైనాన్షియల్ శాంక్షన్స్ ఒకటి రావాలి. సో ఎంపీ గారు కొత్తగా మొన్న వచ్చినప్పుడే ఆయన ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా తీసుకొచ్చారు. సో అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ కూడా ఇప్పించారు. అలాగే ఇప్పుడు ఫైనాన్షియల్ క్లియరెన్స్ ఇస్తారు, అది త్వరలో అది కూడా వస్తుంది. అక్రమ కేసులు ఎక్కడ లేవండి, ఇవన్నీ గత పాపాలే. గతంలో చేసిన పాపాలు ఇప్పుడు ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నారు. ఇంతకుముందు పోలీసు వాళ్ళు పనిచేయలేదు కాబట్టి ఇప్పుడు పని చేస్తున్నారు. ఆ కేసులు ఇప్పుడు కట్టి శిక్షిస్తారు. అడ్మినిస్ట్రేటివ్ అప్రూవల్స్ కూడా వచ్చాయండి. సో ఫైనాన్షియల్ శాంక్షన్స్ ఒకటి రావాలి. సో ఎంపీ గారు కొత్తగా మొన్న వచ్చినప్పుడే ఆయన ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా తీసుకొచ్చారు. సో అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ కూడా ఇప్పించారు. అలాగే ఇప్పుడు ఫైనాన్షియల్ క్లియరెన్స్ ఇస్తారు, అది త్వరలో అది కూడా వస్తుంది.